ఇలా మల్లె చెట్టుకి కొమ్మ కొమ్మకి ఇలా పువ్వులు మొగ్గలు రావాలి అంటే వీడియో చివరి వరకు చూడండి, టిప్స్ అయితే చెప్తాను. ఇలా చాలా వరకు లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ మంచి పోషకాలు ఉన్న ఎరువులు కానీ ఇలాంటివి ఇస్తూ ఉంటే మంచిగా ఇలా అయితే మొగ్గలు అయితే అన్నీ కొమ్మలకైతే వస్తూ ఉంటాయి. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Hi friends, welcome back to my channel. మల్లె చెట్టుకి కొమ్మ కొమ్మకి ఇలా మొగ్గలు రావాలంటే నా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలో కూడా చెప్తాను. ముందు వీడియోలో ప్రూనింగ్ అంతా చేశాను కదా, అప్పుడు కొంచెం లైట్గా అయితే పూత వస్తుంది. ఇప్పుడు చూడండి ఫుల్గా అయితే పూత అయితే వచ్చేసిందండి. కొమ్మ కొమ్మకి అయితే ఇలా మంచిగా పువ్వులు మొగ్గలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. లాస్ట్ మంతే ప్రూనింగ్ చేశాను, అప్పుడే మొగ్గలు వచ్చేసాయి. ఎండాకాలంలో ఇప్పుడు మూడు సార్లు అంటే నేను ఇలా పువ్వులతో తీసుకోవడం ఒకే మల్లె చెట్టుకి. ఈ టెన్ లీటర్స్ బకెట్లో అయితే నేను ఇలా మొక్కనైతే పెట్టాను. ప్రతి కొమ్మకైతే చాలా బాగా అయితే వచ్చాయండి. ఇంకా ఇలా ప్రూనింగ్ చేశాక నేనైతే మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇచ్చాను. ఆల్రెడీ మల్లె చెట్టుకి పూలు వచ్చేసాయి, కాపు అయిపోయింది అంటే ఆకులన్నీ తెంపేసేయాలి. పైన టిప్స్ అయితే కట్ చేస్తూ ఉంటే రెండు బ్రాంచెస్ వస్తాయి. మనము మట్టిని అయితే చాలా లూజ్గా అయితే చేసుకోవాలి. లూజ్గా చేసుకున్న తర్వాత మనం ఇంట్లో ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు తీసుకొని వాటిని పౌడర్ లాగా చేసుకోవాలి. ఆ పౌడర్ని ఇలా మొక్క మొదట్లో ఒక సైడ్కి ఇలా గుంతలాగా చేసి అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆవాల పిండి వేసి మట్టిని అయితే కప్పేసుకోవాలి. సెకండ్ మెథడ్, ఈ టూ లీటర్స్ వాటర్లో three or four tablespoon ఆవాల పౌడర్ని వాటర్లో నానబెట్టేసి త్రీ డేస్ తర్వాత అది కొంచెం పైన ఇట్లా అట్టు కట్టినట్టు ఉంటుంది. అలా మంచిగా క్లాక్ వైజ్లో టూ డేస్ అలా కలుపుతూ ఉండాలి. బాగా మాగిన తర్వాత థర్డ్ డే రోజు ఆ వాటర్ని మనము లీటర్కి టెన్ లీటర్స్ మంచి వాటర్ పోసి వాటర్ని డైల్యూట్ చేసుకొని ఇలా పూల మొక్కలకు కానీ పండ్ల మొక్కలకి కూరగాయల మొక్కలకి అయితే డైల్యూట్ చేసుకొని మొక్క మొదట్లో అయితే వేస్తూ ఉంటే ఇలా పూలు అయితే బాగా వస్తాయండి. చూడండి ఇక్కడ స్టెమ్ చూడండి ఎంత ఎండిపోయిందో, కానీ ఆ కొమ్మకు కూడా ఎంత మంచిగా మొగ్గలు వచ్చాయో చూడండి. నేను ఇలా చేశాను కాబట్టి ఇలా అయితే వచ్చాయండి. ఇంకో మెథడ్ ఏంటంటే మనము అరటిపండు బాగా మాగిన అరటిపండు ఉంటుంది కదండి, ఆ అరటి పండుని బెల్లంలో అయితే కొంచెం బెల్లము రెండు అరటిపండ్లు తీసుకొని తీసుకొని పొట్టుతో సహా అలా బెల్లము అరటిపండు బాగా పిసికేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఫోర్ డేస్ తర్వాత అది లిక్విడ్ అయితే ప్రిపేర్ అయిపోతుందన్నమాట.
చూడండి, ఈ మొక్కను కూడా నేను ప్రూనింగ్ అయితే చేశాను. చేశాక ఇది కూడా చూడండి పూత అయితే ఇప్పుడు మెల్లిమెల్లిగా స్టార్ట్ అవుతూ ఉంది. అలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ప్రిపేర్ అయ్యాక ఆ అరటిపండు జ్యూస్ని మనము టెన్ లీటర్స్ బకెట్లో కొంచెం ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసి డైల్యూట్ చేసి మొక్కలకైతే ఇస్తే ఇలా పువ్వులు అయితే చాలా బాగా అయితే వస్తాయండి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మనము ఎగ్స్ ఉంటాయి కదండి, ఎగ్స్ పలగొట్టాక ఆ పెంకులు ఉంటాయి కదా, అవి అయితే బాగా ఎండిపోయాక ఆ గుడ్డు పెంకులు ఉంటాయి కదా, అవి మిక్సీ పట్టేసి ఆ పౌడర్ని కూడా మనం మొక్క మొదట్లో అన్ని మొక్కలకి ఇలా మొక్క మొదట్లో వేసి మట్టి అయితే కప్పేసేయాలి. ఇలా ఒక మెథడ్. ఇలా చేస్తే చాలా వరకు అయితే పూలు అయితే వస్తూ ఉంటాయండి. నేను ప్రతి వీడియో నా ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. తెలియని వాళ్ళకి, అర్థం అవ్వని వాళ్ళకి నా ఛానల్లో వెళ్ళి చెక్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా అయితే వివరంగా అయితే ఉన్నాయి. ఇంకో మెథడ్లో మనం ఎగ్ ఆయిల్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక రెండు ఎగ్స్ తీసుకొని మిక్సీలో జార్ ఉంటుంది కదా, ఆ జార్లో రెండు ఎగ్స్ పలగొట్టేసి అందులో వంట నూనె కానీ ఆవాల నూనె కానీ వేప నూనె కానీ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసి బాగా మిక్స్ పట్టాక ఆ ఆయిల్ని మనము టెన్ లీటర్స్ బకెట్లో కొంచెం ఒక థర్టీ ఎంఎల్ అలా వేసి డైల్యూట్ చేసి మొక్క మొదట్లో వేస్తే చూడండి ఇలా బాగా అయితే వస్తాయి. పుల్లటి మజ్జిగ కూడా ఇలానే చేయొచ్చు ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా వచ్చాయో. నాకైతే నా ఈ చెట్టు నిండా అయితే చాలా వరకు మొగ్గలు అయితే చాలా బాగా అయితే వచ్చాయండి. మీరు ఇలాంటి మంచి టిప్స్ పాటిస్తూ ఇలాంటి మంచి లిక్విడ్స్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే ఇలా మా మొక్కకి ఎలా వచ్చాయో చూసారా. ప్రతి కొమ్మ కొమ్మకి అయితే చాలా బాగా వచ్చే వచ్చాయండి మొగ్గలు. మీకు వీడియోలో అంత కనిపించకపోవచ్చు కానీ చూడండి, చూస్తుంటే మాత్రం ప్రతి కొమ్మ కొమ్మకి చివర అయితే మొగ్గలు అయితే చాలా బాగా వచ్చాయండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.